ఆలేరు నియోజకవర్గం తుర్కపల్లి మండలంలో రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఒకేసారి 2 లక్షల రుణమాఫీ అమలు చేయడం రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన కార్యక్రమం అని అన్నారు. తుర్కపల్లి చౌరస్తా నుండి రైతు వేదిక వరకు 5,000 మందితో ర్యాలీ నిర్వహించి CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కల చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి నియోజకవర్గం రైతుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి కరెంటు, ఉచిత కరెంటు, గతంలో కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఇచ్చినటువంటి 1,00,000 రూపాయల రుణమాఫీని ఇప్పటిదాకా చెప్పుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి. ఇవాళ మరి 31,000 కోట్లు ఇచ్చి 2 లక్షల రుణమాఫీ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి ఒకటే చెప్పిండు, ఇది 20 సంవత్సరాలు మనం చెప్పుకుంటట్టున్నారే, 20 సంవత్సరాలు మనం చెప్పుకుంటట్టున్నారే. భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి, కర్షకులు, నిరుద్యోగులు, ఎంతో మంది మేధావులు కావాలన్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో రైతు రాజుగా ఉండాలని తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున ఆలేరు వ్యవసాయ రైతుల పక్షాన, ఆలేరు ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రి మండలి అందరూ కూడా నిజంగా మీ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి వాళ్ళందరికీ కూడా చేతులెత్తి మొక్కాల్సిన అవసరం ఉంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.